Hi to all, welcome to my channel పూల తోట. సో ఈరోజైతే మీకు ఆకుకూరలు ఎలా పెట్టుకోవాలి అని చెప్పేసి చూపిస్తున్నాను. సీడ్స్తో కాకుండా వేర్లున్న కొమ్మలతో ఎలా పెంచుకోవాలి అనేది చూపిస్తున్నాను అనమాట. అంటే ఇప్పుడు మనం తీసుకుంటాం కదా వండుకోవడానికి అని చెప్పేసి, అవే మనకి వేర్లతో వస్తాయి కదా. కొన్ని కొన్ని ఆకులు అనేది వదిలేసి ఉండేలా కట్ చేసుకొని మనము ఆ వేర్లున్న వాటిని ఇలా ఫస్ట్ హోల్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. నా దగ్గర గ్రో బ్యాగ్ ఉంది ఒకటి, నేనే స్టిచ్ చేసుకున్నాను అనమాట. ఇది బియ్యం సంచితో అయితే. ఇంకా దాంట్లో ఆల్రెడీ వేరే చెట్టు ఉంది, ఇంకా అది పోతే ఇంకా అందులో ఉన్న మట్టిలో అయితే ఇట్లా అన్నీ ఫస్ట్ హోల్స్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇట్లా పెట్టేసిన తర్వాత ఇంకా మనము ఆకుకూరలు మనకి ఏంటి, ఇప్పుడు నేను పెట్టేదైతే పెద్ద మెంతం కూర అనమాట. పెద్ద మెంతం కూర మనము వంటకి వాడుకున్న తర్వాత ఇట్లా కొంచెం మిగుల్చుకొని, కొంచెం పెద్దగా కాడ మిగుల్చుకొని దాన్ని ఇలా మనం వేరుతో సహా ఉంటుంది కాబట్టి ఈజీగా ఈ చలికాలంలో అయితే మళ్ళీ మనకి వస్తుంది. సో ఇట్లా వేరుతో పాటు ఒక్కొక్క దగ్గర ఒక 2-3 అట్లా పెట్టేసుకున్నామంటే మనకి మళ్ళీ మంచిగా ఇంకొకసారి మనము మన ఇంట్లోనే మనము మెంతం కూర అనేది హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మెంతం కూరనే కాదు, నేను పాలకూర కూడా నాకు ఏంటి అంటే ఇట్లా వేర్లతోనే వచ్చిందనమాట. ఇంకా పాలకూరను కూడా నేను ఇట్లానే పెట్టినాను, మంచిగా అయితే వచ్చింది. ఇంకా దాన్ని నెక్స్ట్ ఇప్పుడు నేను మెంతం కూర అయితే పెడుతున్నాను అనమాట. మీకు తర్వాత ఇవి పెట్టిన తర్వాత నేను పాలకూర పెట్టింది కూడా మీకు చూపిస్తాను. చాలా బాగా అయితే వచ్చింది. సో అందుకే మీకు కూడా చూపిస్తే యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, మనం ఎక్కడెక్కడైతే హోల్స్ పెట్టుకున్నామో అక్కడంతా కూడా ఈ మెంతం కూర కట్టలు అనేది పెట్టేస్తున్నాము. కొంచెం గ్యాప్ ఒక 1 ఇంచ్ గ్యాప్లో అలా హోల్స్ అయితే పెట్టి ఇట్లా మనం పెట్టేసేయాలన్నమాట. ఇప్పుడు చలికాలం కాబట్టి మట్టి అయితే పూర్తిగా డ్రై అవ్వకుండా ఇలా కొంచెం చెమ్మలాగా అయితే ఉంటుంది కదా, సో అందులో అయితే నేను పెడుతున్నాను. ఇట్లా మనం మొత్తం కూడా అన్నీ మనము ఇంట్లోనే పెంచుకోవచ్చు అన్నమాట. పుంటి కూర కూడా మనం ఇంట్లోనే ఇట్లా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను మీకు అది కూడా పెట్టి చూపిస్తాను. చాలా ఈజీగా మనము ఊరికూరికే కొనాల్సిన అవసరం లేకుండా ఈ చలికాలం అయితే మనం మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇట్లా ప్లాంట్స్ పెట్టుకోవడానికి మనము విత్తనాలు లేకపోయినా కూడా ఇట్లా వేర్లతో వచ్చిన వాటితో మనమైతే మనం తినే ఆకుకూరలు ఈజీగా గ్రో చేసుకోవచ్చు అన్నమాట.
చూస్తున్నారు కదా, ఇట్లా అయితే మొత్తము పెట్టేసి వేళ్ళతో అయితే గట్టిగా ఒత్తాలన్నమాట. ఎందుకంటే మనం హోల్స్ చేసి పెట్టినాం కదా, ఎయిర్ అనేది పోకుండా రూట్స్కి గాలి అనేది తగలకుండా మంచిగా గట్టిగా అయితే మట్టిని ఒత్తి పెట్టేసుకోవాలన్నమాట. మనం ఇట్లా చాలా ఈజీగా మన ఇంట్లోనే మనము ఆకుకూరలు మళ్ళీ గ్రో చేసుకోవచ్చు అనమాట. ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఆల్రెడీ తడి చెమ్మ ఉంది కాబట్టి నేను కొన్ని అయితే కొన్ని వాటర్ పోస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి పాలకూర పెట్టిన పాలకూర అండ్ మిడిల్లో మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సోయి కూర అనమాట. సోయి కూర కూడా మనకి వేర్లతో సహా వస్తుంది కదా మనకి. సో అదే నేను పెట్టిన అనమాట. సో చాలా బాగా వచ్చింది. అండ్ ఈ సైడ్ రౌండ్గా కూడా కనిపిస్తుంది కదా, అదంతా కూడా పాలకూర అనమాట. నేను మీకు షార్ట్స్లో కూడా అప్డేట్ ఇస్తూ ఉంటాను, ఇలా పెట్టుకున్నది ఎట్లా గ్రో అవుతుంది అని చెప్పేసి. సో నాకైతే మంచిగా సక్సెస్ అయ్యిందండి పాలకూర అయితే. నాకు వేర్లతో వచ్చినందుకైతే పెట్టుకోవచ్చు, నార్మల్గా వేర్లు లేకుండా కాడలు పెడితే అయితే రాదు. నాకు వేర్లతో వచ్చినందుకైతే నేను పెట్టినాను. సో ఫైనల్గా సక్సెస్ అయితే అయ్యింది. ఇంకా అది నెక్స్ట్ గ్రో అవుతున్న వీడియోస్ అయితే నేను షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తూ మీకు అప్డేట్ అయితే ఇస్తుంటాను. ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం పెట్టిన అనమాట పాలకూర అయితే, అది కూడా వితౌట్ సీడ్స్, వేర్లున్న కాడలతో అయితే నేను ఇట్లా పాలకూర పెట్టిన అండ్ సోయకూర పెట్టిన, రెండు కూడా సక్సెస్ అయ్యి మంచిగా వచ్చినాయి. ఇప్పుడు నెక్స్ట్ మీ మెంతం కూర పెట్టినాను, ఇంకా అది చూడాలి గ్రోత్ ఎట్లా ఉంది అని చెప్పేసి. సో ఇలా మనమైతే ఈజీగా పెంచుకోవచ్చు అన్నమాట. Thank you.